Hi everyone, welcome to NEWSLATESTUPDATES. ఈరోజు ఎన్నికలకి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ చేరువ కావాలంటే తప్పకుండా మీ లైక్ అనేది సహాయపడుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముఖ్యంగా చూసినట్లయితే ఎన్నికలు దగ్గర పెడుతున్న వేళ ప్రజల్లో అయితే ఓటర్ జాబితాలో తమ పేరు ఉందో లేదో అని అయితే అనుమానం అయితే వ్యక్తమవుతుంది. దీని నేపథ్యంలో ఒకవేళ ఓటర్ జాబితాలో తమ పేరు ఉన్నట్లయితే ఓకే, లేదంటే ఏం చేయాలి అనే దానిపై ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే ఎన్నికలు దగ్గర పడటంతో ఓటర్ జాబితాలో తమ పేరు ఉందో లేదో తెలుసుకునేందుకు గాను చాలామంది ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం గాను ఇక ఏపీ ప్రభుత్వం అయితే ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ వివరణ అయితే ఇచ్చింది. దీనికోసం గాను https://voters.eci.gov.in site open అయితే చేసి ఇక సెర్చ్ ఇన్ ఎలక్టోరల్ రోల్పై క్లిక్ చేయాలి. అందులో ఈపీఐసి లేదా వివరాలు లేదా మొబైల్ నెంబర్ ద్వారా సులభంగా అయితే చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎప్పుడైతే మీ ఓటర్ జాబితాలో మీ ఓటు హక్కుకు సంబంధించి మీ పేరుందా లేదా అనేది తెలుసుకునేందుకు గాను ఇందుకోసం గాను https://voters.in eci.gov.in వెబ్సైట్లో అయితే ఓపెన్ చేసి సెర్చ్ ఇన్ ఎలక్టోరల్ రోల్పై క్లిక్ చేసి అందులో ఈపీఐసి లేదా వివరాలు లేదా మొబైల్ నెంబర్ ద్వారా అయితే మనం సులభంగా అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక ఓటర్ హెల్ప్ లైన్ అనే యాప్ ద్వారా కూడా ఈ అవకాశం అయితే మనం పొందొచ్చు. ఏదైతే ఓటర్ జాబితాలో అయితే మీ పేరు ఉందా లేదా అనే విషయాన్ని అయితే తప్పకుండా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్ ఇంపార్టెంట్గా వచ్చిన అప్డేట్ అనమాట. అలాగే ఒకవేళ కనుక ఓటు లేకపోతే ఏం చేయాలని చూసినట్లయితే ఓటు లేకపోతే కనుక బిఎల్ఓ లేదా తహసీల్దార్ కార్యాలయంలో ఫారం 6 ద్వారా అయితే దరఖాస్తు అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఓటర్ జాబితాలో మీ పేరు ఉంటే ఓకే, లేదంటే కనుక బిఎల్ఓ లేదా తహసీల్దార్ కార్యాలయంలో అయితే ఫారం 6 ద్వారా అయితే దరఖాస్తు చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా వీడియోని లైక్ చేయలేదా ఫ్రెండ్స్, వెంటనే లైక్ చేసి మీ సపోర్ట్ మన ఛానల్కి అందించండి. Okay, thank you for watching.